నమస్కారం. నా పేరు భుక్యా సైదులు, సన్ ఆఫ్ దేవోజీ. 7వ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నాను. కాబట్టి నాకు ప్రజలందరూ ఆశీర్వదించగలరని మనవి. నేను ఈ వారం రోజుల్లో నా 7వ వార్డులో ప్రచారానికి పోయినప్పుడు ప్రజలు ఆదరించి వాళ్ళ సమస్యలు నన్ను వ్యక్తపరిచారు. ఆ సమస్యల మీద నేను తప్పకుండా పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చాను. అందులో ముఖ్య సమస్య నీటి సమస్య. అది రానున్న రోజుల్లో వేసవికాలం కాబట్టి నీళ్లు చాలా ప్రాముఖ్యత. ఇంట్లో ప్రతి అవసరానికి నీటితోనే పని కాబట్టి నీటి సమస్యని ప్రథమ సమస్యగా తీసుకొని పరిష్కారానికి వాళ్ళకి హామీ ఇచ్చాను. ఇంకోటి, ప్రజలకు నేను 7వ వార్డు కానీ బాలాజీనగర్ గ్రామస్తులకు కానీ నేను విన్నవించుకునేది ఏంటంటే, యావత్ భారతదేశం మొత్తం బాలాజీనగర్ మీదే చూపాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం, మా బాలాజీనగర్ ఒక గిరిజన తండా. బాలాజీనగర్లో కేఆర్ఆర్ కాలేజ్. మీరు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించాలంటే నన్ను తప్పక గెలిపియాలి. గెలిస్తేనే ఈ సమస్యలకు అన్నిటికీ పరిష్కారం. నేను ఇండిపెండెంట్గా అభ్యర్థిగా ఉన్నందుకు మీరందరూ దీవించి గెలిపించగలరని ప్రార్థన. నా గుర్తు ఉంగరం గుర్తు కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. గుర్తు ఉంగరం గుర్తు. బ్యాలెట్ నమూనా పత్రంలో 5వ సీరియల్ నెంబర్ 5 కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి.
అది.